హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగో సాంబార్ అండి. మ్యాంగో సాంబార్ ఏంటా కొత్తగా ఉంది అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి. మీకు మ్యాంగోస్ దొరికినప్పుడల్లా ఇలాగే సాంబార్ పెట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. ముందుగా కుక్కర్లో కరెంట్ కప్పు కందిపప్పుని యాడ్ చేసుకొని 2.5 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను అనమాట. కుక్కర్కి లిడ్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. ఇలా కుక్కర్ ప్లేస్ చేసుకున్న తర్వాత ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మీరు ఉడికించుకోవాలి. ప్లెయిన్ ఓన్లీ కందిపప్పు అండ్ వాటర్ మాత్రమే. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తున్నాను నేను. వన్స్ లిడ్ ఓపెన్ చేశారంటే మీకు ఇక్కడ ఆల్మోస్ట్ పప్పు అనేది కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీరు ఎంత కారం తింటారో అంత పచ్చిమిర్చిని ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. అలాగే మ్యాంగోని నేను పీల్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత పులుపు తింటారు అనే దాన్ని బట్టి కూడా మీరు మ్యాంగోని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇవన్నీ ముందే యాడ్ చేసుకుంటే పప్పు సరిగ్గా ఉడకదనమాట. అందుకని నేను ముందుగా పప్పు ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకొని మనం ఉడికించుకుంటున్నాం అనమాట. ఇలా పసుపు అండ్ అవన్నీ కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకొని మళ్ళీ కుక్కర్కి లిడ్ పెట్టేసుకుంటున్నాను నేను. మళ్ళీ కుక్కర్ లిడ్ పెట్టేసుకొని ఒకటంటే ఒక విజిల్ వస్తే సరిపోతుందన్నమాట. మనకి పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి ఇంకా మ్యాంగో కూడా చాలా త్వరగానే కుక్ అయిపోతుంది. సో అందుకని నేను మళ్ళీ కుక్కర్ని స్టవ్ ఆన్ చేసుకొని ప్లేస్ చేసేసుకున్నాను స్టవ్ మీద. ఇంకా చూసారు కదా, లిడ్ ఓపెన్ చేసి చూశాను, మొత్తం అయితే ఉడికిపోయిందనమాట. మనకి ఇలా మెత్తగా ఉడికిపోయింది. మీరు ఇదంతా కూడా మళ్ళీ ఒక మిక్సీ జార్లోకి నేను తీసుకుంటున్నాను ఈ పప్పుని. మనము మిక్సీ చేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా సాంబార్ అనేది ఇప్పుడు పైన వాటరీ వాటరీగా కిందంతా పప్పులు అలా ఉండిపోతాయి కదా, అలా ఉండకుండా మీకు చాలా థిక్గా మొత్తం కలిసిపోయి ఉంటుంది అనమాట సాంబారు. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఇది ఒక టిప్ అని చెప్పచ్చు. ఆ తర్వాత పోపు పెట్టుకోవాలి. ఇక్కడ సాంబార్ అంటే ఇంక మనం అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటాం కదా, సో అందుకని చెప్పేసి మళ్ళీ పప్పు ఉడకబెట్టుకున్న తర్వాత వేరే బాండి తీసుకొని నేను ఆయిల్ పోసుకున్నాను. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసుకున్నాను. అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఒక 4-5 ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నాను. అలా ఎండుమిర్చి కూడా కొంచెం ఆయిల్లో వేగాలన్నమాట. అలా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1 బిగ్ సైజ్ క్యారెట్ని అయితే నేను ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. అలాగే ములక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే బెండకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇంకా మీ ప్రిఫరెన్స్ బట్టి మీరు మీకు నచ్చిన వెజిటేబుల్స్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రెజెంట్ ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి ఇవి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకును కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను నేను. ఇక్కడ నేను ఆనియన్స్ని కూడా యాడ్ చేస్తాను, బట్ ఇప్పుడు ఇక్కడ ఎందుకు యాడ్ చేయలేదు అని అంటే ముందే ఆనియన్స్ని యాడ్ చేసేసుకుంటే అవి చెదిరిపోయి విడిపోయే ఛాన్స్ ఉంటుంది. బట్ సాంబార్లో సాంబార్ ఆనియన్స్ రౌండ్గా ఉంటేనే బాగుంటుంది కదా, సో అందుకని తర్వాత యాడ్ చేసుకుంటాను. మీరు ఇవన్నీ కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోండి. అలా కలిపేసుకున్న తర్వాత నీట్గా ఇప్పుడు అయితే మూత పెట్టేసుకొని ముక్కల్ని కొంచెం ఉడికేలాగా ఉడకబెట్టుకోవాలి. లిడ్ ఓపెన్ చేసి చూసారంటే కొంచెం ఉడికినట్టు అనిపిస్తుంది కదా మనకి. అవి కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ సాంబార్ ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. నాకు సాంబార్ ఆనియన్స్ అంటే చాలా ఇష్టము. ఈచ్ అండ్ ఎవ్రీ ముద్ద ముద్దకి నేనైతే సాంబార్లో ఆనియన్ పెట్టుకొని తినడానికి ప్రిఫర్ చేస్తాను. నాకైతే అంత ఇష్టము ఆనియన్స్. ఇంకా టొమాటోని కూడా ఒక 1 బిగ్ సైజ్ టొమాటోని కట్ చేసుకున్నాను ఇలా సన్నగా పొడుగ్గా, అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకున్నాను. ముక్కలు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నాను. చూసారు కదా ఇక్కడ అంతా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్కి వేసుకున్నాం కదా పప్పు, ఆ పప్పునంతా కూడా నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అలాగే అదే బాండిలో ఇంకా లాస్ట్లో వాటర్ని యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు ఎంత సాంబార్ కావాలనే దాన్ని బట్టి అన్ని వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. మీరు మామూలుగా చింతపండు అయితే చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటారు కదా, ఇక్కడ చింతపండుకు బదులుగా మనం పప్పులోనే మ్యాంగోని ఉడికించుకొని మనం ఎంత వాటర్ కావాలి అంటే ఎంత సాంబార్ కావాలి అనే దాన్ని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని మొత్తం పప్పు అంతా కూడా కలిసేలాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా తిప్పుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూనే ఉండాలి ఒక 5 మినిట్స్ పాటు. అలా కొంచెం మనకి పప్పు అంతా కూడా మిక్స్ అయింది అనుకున్నప్పుడు ఇంకా మనం మనకు రుచికి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక 2.5 స్పూన్స్ వరకు సాల్ట్ అయితే సరిపోయింది. ఆ తర్వాత కొంచెం కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఎందుకంటే నేను కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే పప్పులోనే యాడ్ చేసుకున్నాను, అందుకని జస్ట్ కొంచెం కలర్ కూడా బాగుంటుంది అని చెప్పేసి నేను కొంచెం కారంని యాడ్ చేయడానికి ప్రిఫర్ చేస్తున్నాను అంతే. అసలు కొంతమంది కారంని యాడ్ చేసుకోకపోయినా కూడా వాళ్ళకి స్పైస్ సరిపోతుంది మిర్చి వరకు యాడ్ చేసుకుంటే.
ఆ తర్వాత బాగా మరిగించుకోవాలి సాంబార్ని అయితే. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. అప్పుడే ఇంకా ఆ పులుపు కానీ ఆ ముక్కలు కానీ బాగా ఉడికి మనకి సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇలా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో కొత్తిమీర అనేది యాడ్ చేసుకున్నాను నేను. చూసారు కదా, వేడి వేడి మామిడికాయ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ సీజన్లో మనకి ఈ పుల్లటి మామిడికాయలు చాలా విరిగా దొరుకుతుంటాయి కదా, సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి.
కనుక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.